Hi friends, welcome back to Manasa Recipes. Today tasty and healthy recipe వచ్చేసి కాకరకాయ ఉల్లికారం. ఇది చేదు లేకుండా చాలా టేస్టీగా దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. మరి ఈ కాకరకాయ ఉల్లికారం సూపర్ టేస్టీగా ఉంటుంది. మరి మీకు కూడా ఇది ఇలా పర్ఫెక్ట్గా రావాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దీన్ని ఇలా ఓసారి తప్పకుండా ట్రై చేయండి. కాకరకాయ తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. మరి దీనితో పాటు మీకు ఇంకొక డిఫరెంట్గా ఎవ్వరు చేయని రెసిపీ చూపించబోతున్నాను. దీన్ని ఇలా ఒక్కసారి చేశారంటే కాకరకాయ చేసిన ప్రతిసారి కూడా చేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూడండి, ఈ కాకరకాయ ఉల్లికారం కోసం ముందుగా నేను ఇక్కడ ఒక అర కేజీ కాకరకాయల్ని ఇలా నీట్గా ఒక 2-3 సార్లు బాగా వాష్ చేసుకొని ఇలా తల తోక కట్ చేసి వీటిని ఇలా ఈ మాత్రం సైజులో ఇలా కట్ చేసుకోవాలి. చూడండి, వీటన్నింటిని కూడా ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా ఒక్కొక్కటి తీసుకొని ఇలా ఒక టీ స్పూన్ తీసుకొని ఇలా టీ స్పూన్తో మధ్యలోకి గుచ్చి ఇలా మధ్యలో విత్తనాలన్నీ తీసేసుకోవాలి. చూడండి, ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా ఒక స్పూన్తో గుచ్చి తీసామంటే మనకి ఇవి విత్తనాలు ఈజీగా వచ్చేస్తాయి. ఇలాగే ఈ కాకరకాయలు అన్నింటి నుండి కూడా ఇలా విత్తనాలని తీసేసుకోవాలి. చూడండి, ఇలా అన్నింటిని కూడా తీసేసుకున్న తర్వాత ఇలా కాకరకాయల్లో నుండి విత్తనాలను తీసేసుకున్నాం కదా, వీటితో నేను ఒక టేస్టీ స్పెషల్ రెసిపీని చూపించబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. కాకరకాయ ఇష్టపడే వాళ్ళకు ఇది చాలా బాగా నచ్చుతుంది. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసి కాకరకాయ ఉల్లికారం కోసం ఇలా ఒక ప్యాన్లోకి ఒక పావు టీ స్పూన్ మెంతులు, ఒక టీ స్పూన్ జీలకర్ర, టేబుల్ స్పూన్ ధనియాలు, 2 టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకొని వీటిని మంటని సిమ్లో పెట్టుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, వీటిని ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి ఒక టేబుల్ స్పూన్ నువ్వులను వేసుకొని వీటిని కొంచెం ఇలా చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా కొంచెం చిటపటలాడగానే వీటిని ఇలా మిక్సీ జార్లో వేసుకొని చల్లారనివ్వండి. ఇవి చల్లారేలోపు మరో పక్కన ఇలా ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇలా ఒక 2 ఆనియన్స్ని వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. చూడండి, వీటిని మరీ ఎక్కువగా కాకుండా ఇలా ఆనియన్స్ కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వండి.
ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఇలా ఒక 2-3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని దీనిలోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఈ కాకరకాయ ముక్కల్ని వేసుకొని వీటిని ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. మనకి ఇవి ఫ్రై అయ్యేలోపు మరో పక్కన ఇవి వేయించి పెట్టుకున్న పల్లీలు ఈ మసాలా అంతా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు దీనిలోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసుకొని దీనిలోకి ఒక 2 ఇంచుల అల్లం ముక్క, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, అలాగే మీకు టేస్ట్కి సరిపడా సాల్ట్, నేను ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసుకున్నాను. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల కారంని వేసుకున్నాను. ఒక చిన్న నిమ్మకాయ సైజంతా చింతపండు వేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల వాటర్ వేసుకొని వీటిని ఇలా ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈలోపు మనకు మరో పక్కన కాకరకాయలు కూడా ఫ్రై అయిపోతున్నాయి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ కాకరకాయల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఒకవైపు ఫ్రై అయిన తర్వాత మరోవైపుకు ఇలా తిప్పుకుంటూ వీటిని ఇలా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకి ఇవి ఫ్రై అయిన తర్వాత ఇలా రంగు మారుతూ ఉంటాయి. ఇలా మనకు మంచి రంగులోకి వచ్చే వరకు ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఇలానే చల్లారనివ్వండి. ఇవి ఇలా కొంచెం చల్లారిన తర్వాత వీటిలోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ మసాలా పేస్ట్ అంతా కూడా ఇలా ఫిల్ చేసుకోవాలి. చూడండి, మనం దీనిలోనే ఉప్పు కారం సరిపడా వేసుకున్నాం కాబట్టి ఇంకా మళ్ళీ ఏం వేయాల్సిన అవసరం ఏమీ ఉండదు. ఒకసారి మసాలా అవసరమైతే మీరు మసాలా పేస్ట్ని టేస్ట్ కూడా చెక్ చేసుకోండి. నాకు మాత్రం ఇక్కడ అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. చాలా టేస్టీగా కుదిరింది కర్రీ. చూడండి, వీటన్నింటిని కూడా ఇలా ఫిల్ చేసుకున్న తర్వాత చూడండి, ఇలా మనకు మిగిలిన మసాలా పేస్ట్ని కూడా ఎప్పుడు వేసుకోవాలో చూపిస్తాను. చూడండి, ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఇలా ఒక 3-4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని మనం ఫిల్ చేసుకున్న ఈ కాకరకాయ ముక్కల్ని కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసి వీటన్నిటిని కూడా ఇలా మనకు ఈ కర్రీ కోసం ఇలా కొంచెం వెడల్పాటి గిన్నె తీసుకుంటే కర్రీ బాగా కుదురుతుంది. చూడండి, వీటిని ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒకసారి ఇలా నీట్గా సర్దేసి ఇప్పుడు దీనిలోకి మనం మిగిలిన మసాలా పేస్ట్ అంతా కూడా ఇలా పెట్టేసుకోవాలి. ఇలా మసాలా పేస్ట్ అంతా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టి మంటని సిమ్లో పెట్టి ఇలా ఉడికించుకోవాలి. చూడండి, మనకు ఒకవైపు ఫ్రై అయిన తర్వాత ఇంకో వైపుకు తిప్పి వేసుకోవాలి. ఇలా తిప్పి వేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి మరొక 5 నిమిషాల తర్వాత దీనిలో ఒక 2-3 రెమ్మల కరివేపాకు వేసుకొని దీన్నంతా కూడా ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. మనకు రెండు వైపులా కూడా ఫ్రై అయిపోయింది కాబట్టి దీన్ని ఇలా స్లోగా మిక్స్ చేసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు దీనిలోకి నేను పసుపుని యాడ్ చేసుకుంటున్నాను. మసాలా గ్రైండ్ చేసేటప్పుడే వేసుకున్నా పర్వాలేదు, కానీ నేను అప్పుడు మర్చిపోయాను, అందుకనే ఇలా పసుపుని వేసుకున్నాను. చూడండి, ఇలా మనం అడగంటకుండా ఈ కర్రీ అడగంటకుండా ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టి ఈ కర్రీ మొత్తం మనకు బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా అడగంటకుండా చూడండి ఇలా మధ్య మధ్యలో ఇలా గరిటెతో గీకుకుంటూ ఇలా కర్రీని అడగంటకుండా ఫ్రై చేసుకోవాలి. మంటని సిమ్లో పెట్టే ఈ ప్రాసెస్ అంతా కూడా చేసుకోవాలి. ఇలా మంటని సిమ్లో పెట్టి ఉడికించుకోవడం వల్ల మనకు ఈ కాకరకాయ ముక్కలకి మనకు ఉప్పు, కారం, పులుపు అన్నీ కూడా బాగా పట్టి కర్రీ చేదు లేకుండా చాలా రుచిగా ఉంటుంది. చూడండి, మనకు ఇదంతా కూడా ఇలా పచ్చిదనం అంతా పోయే వరకు ఇలా బాగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మనకు చాలా టేస్టీగా యమ్మీ యమ్మీగా కాకరకాయ ఉల్లికారం రెడీ అయిపోయింది. మరి మీకు కూడా నచ్చిందా? చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. మరి మీరు కూడా ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి. మరి ఇప్పుడు ఇంకొక స్పెషల్ రెసిపీ ఎవరు కూడా చేయని విధంగా ఇలా కాకరకాయ లోపలి విత్తనాలను తీసేసాం కదా, వీటితో ఒక స్పెషల్ టేస్టీ రెసిపీని చేసి చూపించబోతున్నాను. ఇది సూపర్ టేస్టీగా ఉంటుంది. దీనికోసం జస్ట్ ఇలా ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇలా కొంచెం జీలకర్ర, అలాగే మీకు కారానికి సరిపడా పచ్చిమిర్చి, ఒక ఆనియన్, ఇలా ఆనియన్ని కూడా ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసేసుకోండి. అలాగే మీకు టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకోండి. నేను ఇక్కడ ఒక అర టీ స్పూన్ సాల్ట్ని వేసుకొని వీటిని ఇలా కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత, మరీ ఎక్కువగా ఫ్రై చేసుకునే అవసరం లేదు, ఇలా కొంచెం ఆనియన్ మెత్తపడేంత వరకు ఫ్రై చేసుకొని 1 టీ స్పూన్ ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 రెమ్మల కరివేపాకు, ఇలా కొంచెం పసుపు వేసుకొని ఇవి కొంచెం ఇలా అంతా కలిసేలాగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీనిలోకి మనం ఇలా కాకరకాయలో నుండి తీసి పక్కన పెట్టుకున్నాం కదా, ఈ విత్తనాలను కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మనకు లేతవైనా ముదురువైనా కూడా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు మరీ ఎక్కువగా ముదిరినవి ఉంటే నచ్చకపోతే గింజలని మాత్రం తీసేసి గుజ్జు వేసేసుకోండి. ఇలా మనకు ఇదంతా కూడా ఇలా ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోకి ఇలా ఒక టమాటోని కానీ మీరు కావాలంటే నిమ్మరసం కూడా పిండుకోవచ్చు ఈ టమాటోకి బదులుగా. చూడండి, ఇలా టమాటో వేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపై మూత పెట్టి మనకు టమాటో ముక్కలు సాఫ్ట్గా మగ్గేంత వరకు ఉడికించుకోండి. చూడండి, ఇలా మనకు టమాటో ముక్కలు సాఫ్ట్గా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. అలాగే మనకు ఈలోపు ఇవి ఈ కాకరకాయల నుండి తీసిన ఈ గుజ్జు విత్తనాలు కూడా బాగా ఫ్రై అయిపోయాయి. చూడండి, ఇలా మనకు టేస్టీగా ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీరని వేసుకుంటే సరిపోతుంది. మనకు చాలా టేస్టీగా యమ్మీ యమ్మీగా ఈ కర్రీ రెడీ అయిపోయింది. ఇలా మీరు ఒక్కసారి ట్రై చేశారంటే ఈ కర్రీ చేసిన ప్రతిసారి వీటిని వేస్ట్ చేయకుండా ఇలా టేస్టీగా చేసేసుకుంటారు. మరి మీరు కూడా ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, దీన్ని ఇలా అన్నంతో పాటు వేసుకొని తింటే ఎంత బాగుంటుందో. ఇలా మనకు రెండు కర్రీస్ కూడా రెడీ అయిపోయాయి. ఇలా టేస్టీగా యమ్మీ యమ్మీగా కాకరకాయ ఉల్లికారం అలాగే కాకరకాయ విత్తనాల కర్రీ రెండు కూడా రెడీ అయిపోయాయి. ఇప్పుడు వీటిని ఇలా టేస్ట్ చూద్దాం. చూడండి, మొదటగా నేను ఇలా కాకరకాయ విత్తనాలతో చేసిన కర్రీని టేస్ట్ చేస్తున్నాను. ఈ కర్రీ చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మరి మీరు కూడా ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి. ఈ కర్రీని మీలో ఎవరైనా చేసి ఉంటే కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూడండి, ఈ కర్రీ ఎంత బాగుందంటే మాటల్లో చెప్పలేను. ఇక చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఇప్పుడు రెండవ రెసిపీ కాకరకాయ ఉల్లికారంని కూడా టేస్ట్ చేద్దాం. చూడండి, దీన్ని చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా. మరి మీరు కూడా ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి. ఇది కూడా చాలా టేస్టీగా ఉంది కాకరకాయ ఉల్లికారం. మరి మీకు కూడా నచ్చిందా? చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. అయితే మీరు కూడా ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching my video.